బాగుంది కదా ఎవరన్నా మీరు
ఎవరు నువ్వు
ఏం చేస్తాను
ఇన్స్టాగ్రామ్ ఇన్ఫో
మేము ఫోన్ చూస్తున్నాం ఏం చూస్తావు
చెప్పింది అట్లా అవి చూద్దామని
ఎందుకన్నా ఏమన్నా
యాది
ఇది మోటు పతులు
మోటు పని ఏందన్నా నీ వయసుకి ఏందన్నా
మోటు బదులు ఏందన్నా నీ వయసు ఏంది నువ్వు చూసేది ఏంది
నా పిల్లలు చూసి- నేను చూస్తే తప్పేముందన్నా
మే యా.
అది కూడా కరెక్ట్ కదా సార్
కాదన్నా పద్దనా చపాతీలు తిని వచ్చినాను ఆడ బిల్లు కడతారు అన్న పోయి మీరు
ఉమ్. నేను పూరీలు తిన్నా నువ్వు వచ్చి నాది కడతావా
నేను ఇడ్లీ తిన్నప్పుడు
ఏంది పర్రా చీ
తినిండేది ఒకటేలేనా ఓ చపాతి తిన్నాను నువ్వు నువ్వు సగం నువ్వు సగం వేసుకొని నాకు అట్లా బిల్లు కడతారు మళ్ళీ నేను కట్టమని నాకే లేవంట అంటే మళ్ళీ మీరు కట్టమంటే నేను ఎట్లా కట్ట
నేను మూడు చపాతీలు తిన్నా
నా పుర్ర అన్నా
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు మాస్ వాళ్ళకి.
నేను నాది నేను కట్టుకుంటా
ఆ రసం లేక అంత చట్నీ వేసుకుంటే నిలబడుతుంది కదన్నా మళ్ళీ ఇట్లా కాదు.
ఏందిరా ఎన్నా
అసలు ఎవరు బ్రో మీరు
మీరు పిల్లల దగ్గర అయితే అమ్మాయిలు మనీ ప్యాకెట్ ఆ ప్యాకెట్ ఇవి పెట్టుకుంటారు కదా అవి ఏమన్నా నొక్కేసింటారు
ఉమ్.
అది కూడా కరెక్ట్.
అందుకని అడుగుతాను కడదురా నిన్న
నా మాది మంచి బుద్ధులు అన్నా
మేము అట్లాంటివి ఏం చేయము
మీరు
మావి
ఆ, ఉమ్.
మీరు వా.
నా నువ్వు తొందర పో అన్నా ఏంది మేము వీడియో చూసుకోవాలా
ఏందన్నా రీల్స్ చూసుకోండా
మీరు మంచి పిల్లలు అంటే అంటే నాకు ఏం ఏం చేయాలరా నాయనా అని ఆలోచిస్తున్నా
ఏందిరా ఎన్న స్వామి
చించు కాదన్నా నీ చపాతీలు తింటే మేమేంటి కట్టాలా
నిజంగా మంచి వాళ్ళేనా ఏ నాకు ఆడ వాళ్ళు చపాతి పిండి రుబ్బిస్తున్నారంట చపాతి పిండి రుబ్బిస్తున్నారు తెలుసా మీకు?
యా హోటల్ యాది
ఆడే ఆ హోటల్ పక్కలో ఆ హోటల్లో రుబ్బిస్తారంట
యాది
ఆ ఆ హోటల్ కదా
ఆ, అది పెద్ద హోటల్ నా
ఏందన్నా ఆ, పెద్ద
అవునులే
అది ఈ పిల్ల నాకట్ట తెల్లగా ఉంటే ఇప్పుడు చూడు ఎట్లా నల్లగా అయిపోయినా అన్న
హోటల్ మనం కూడా రుబ్బించింది కదా
అయ్యో
కదా
ఈ పిల్ల నాకట్ట తెల్లగా ఉంటే ఇప్పుడు చూడు ఎట్లా నల్లగా అయిపోయినా అన్న
అయ్యో
ఎ- ఎందుకురా ఇట్ట చేసినావు
అందుకే ఆడ రుబ్బిస్తారు మళ్ళీ రాండి అన్న అట్లా నాన్న ప్లీజ్
మాకేం తెలుసులే
ఏ పోదాం బారే ఏంది
నాన్న ప్లీజ్ నా ముద్దుగున్నా నాకు ముద్దుగున్నా
నా ఫోనా
అన్న ఏందన్నా
నో యూస్ వాడు విండు వాడు
ఉన్నావు నా నువ్వు బాగున్నావు నా.
అన్నా ఏందిరా ఎన్న తేడా తేడా చేస్తున్నాడు
ప్లీజ్ చపాతి అన్నా చెప్పునా
కాదు ఇట్లా పోయి దోశలు ఇంకో రెండు తినేసి రాపో రాపో.
నా డబ్బులు అది చపాతీకే కత్తి లేదు నా బిల్లు కట్టలేండి నువ్వు దోశలు మళ్ళా కట్టండి అన్న
ఇప్పుడు నువ్వు చపాతీలు తిన్నావు ఎవరు కట్టాలా
తిన్నోడే కట్టాలా
మళ్ళీ మీ ఎవరు తిన్నారు
మరి ఎవరు తిన్నారు
నిన్న మీరు నువ్వు చపాతి నువ్వు పూరి తిన్నావన్నా నువ్వు ఇడ్లీ తిన్నావు
ఇడ్లీ తిన్నా నా నేను కట్టుకున్నా
ఆ, మాది మేము అప్పుడే కట్టేసుకున్నాం
అది కట్టక ముందే నీ ముందే కట్టేసి వచ్చినాక మీరు కట్టిన తర్వాత మళ్ళీ కట్టిన తర్వాత నా చపాతి పిండిలోకి వేసేసి నా చపాతి నేను తిని వచ్చిన
రే అని ఎవరికైనా చూపించండి రా వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా వదిలేస్తారే.
నేను ఎట్లా చెప్తాను తెలుసా బాహుబలి సినిమాలో వాడు కర్రీగా ఉండే నిండా బ్రూస్లెస్ టెల్ మీ హట్ట బూసియా అంటాడే అట్లా ఉంది నువ్వు చెప్పేది
ఆ బాహుబలిలో వద్దు నాయన ఈ బాహుబలి ఈ పిండి బిసికే బాహుబలి నాకు పెద్దదన్న ఇట్లేసి ఇట్లా కొట్టి ఇట్లా కొట్టి ఇట్లా ఇట్లా రుద్దలన్న ఎట్లా రుద్దలన్న నాకు రాదు రానన్న అట్లా కొట్టి ఆ?
ఫోన్లో చూడు ఫోన్లో చూడు
ఫోన్ యూట్యూబ్ యూట్యూబ్ బాగుంటుంది అన్న
నాకు ఆ ఫోన్ లేక ఏం లేదు అందుకే మీ సెల్ల నేను చూసి ఇస్తాను
యూ
ఇది ప్రైవసీ ఫోన్ ఇది
అంటే మీరు ఏమేమి వీడియోలు
అంటే పెద్దోళ్ళు ఒకటే వాడాలి
ఆ?
చూస్తారన్నా మీరు ఏమేమి వీడియోలు చూస్తున్నారు ఆ?
మేము ఇన్స్టాగ్రామ్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో
ఆ?
రీల్స్ ఉంటాయి
రీల్స్ చూస్తాం MLD
ఆ? రీల్ అంటే ఏందినా
అంటే
wala ATP అనేవి బాగుంటాయి
కా రీల్ అంటే ఏందిన్నా
ఇట్లా
ఆ.
అవి ఏంది రీల్ కాదనా
ఆ.
ఆ?
అవి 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 చూస్తున్నారు మీరు
రీల్స్ ఇవి
ఏంద్రైనా
అవి రీలా అంటే ఇంతకుముందు నీ పిల్లప్పటి నుంచి ఇప్పుడు వరకు అవే చూస్తా ఉన్నా నేను
ఆ?
మళ్ళీ రీల్స్ చూస్తాను అది
మళ్ళీ మోటు పట్లు అంటావు నువ్వు కాదు
అవి మోటు పతులు కాదా అయ్యో కర్మ ఎట్లా పనిచేసేది నేను
నా మేము సుఖపడాలన్నా ఏడికి నా నువ్వు ఊరి
అందుకే
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం.
పిల్లలు పెడతాను ఆ.
ఒక నిమిషం నువ్వు లావు ఉన్నావు బాగా బొద్దుగా ఉన్నావు ఆ చపాతి పిండి ఇట్లా ఇట్లా వేసి ఇట్లా కొట్టి ఇట్లా నువ్వు
ఉం. ఉం. ఇట్ల ఇట్లా నేనేంటికి కొట్టాలా నాకేం పట్టింది అయ్యా అయ్యేదేంది
నువ్వు తిక్కురా అన్న నాకు ఊరు నువ్వు నాకంటే లావు ఉన్నావు అన్న నువ్వంటే సన్నగా ఉన్నావు ఈ పిల్లడు సన్నగా ఉన్నాడు అది చపాతి కర్ర అంత కానీ లేడు నువ్వైతే బాగా ఇంతలా ఉండ బాగా తిక్కుతావు ఇట్లా
లా ఉండే
నాకు తిక్కేకే రాదు చూడు నాకు తిక్కేకే రాదు
ఆ? తిక్కేకి రా
అంటే ఎస్
తిక్కేకి రాకుండా కన్నా ఆడ ఇట్లా పిసికే కన్నా ఉన్నా నా పిసికే చపాతి పిండి
ఆడ అవ్వ వాళ్ళు ఉంటారో అవ్వతో చేయించుకో ఆ హోటలే కదా నీది ఆ- ఆ ఆ హోటల్లో అవ్వ వాళ్ళ ఆ.
ఆ? ఆ- ఆ- అదే ఆడ హోటల్ ఆ హోటల్ పక్కల ఆ హోటల్ ఉంది ఆ- ఆ హోటల్లోనే
నా ఫోన్ నా ఊరినే రే వద్దురా
తలకాయ లేక తింటావనా
పోనీ ఈ పిల్ల ఈ పిల్ల ఈ పిల్ల
పోరా రే పోరా రే ఏంది
ఏంది నా రేగి అంట రే మళ్ళీ పెద్ద నన్ను
ఏంది మోటు పట్లు తింటావా
ఇంతసేపు అన్నా అన్నా అనే పిలుస్తానంపా
మళ్ళీ అది పిండే కన్నారా ఇట్లా చపాతి పిండేకి ఇట్లా ఇట్లా.
నేనేంటికి వస్తా
నాకు ఒక గన్నిస్తారా?
ఒకసారి ఇట్లా రుద్దిపో ఇట్లా ఇట్లా ముందుకేనికి ముందుకేనికి ఇట్లా మా చపాతి పెద్దగా అవుతుంది పెద్దగా అయితే పెను మీద వేసి పో ఇంక నిన్నెవరు మాట్లాడరు నువ్వు బాగా ఉండవు అందుకు ఒకసారి ఒకసారి రుద్దిపో ఏమైతుంది నీకు తింటావే ఏం తిన్నావు పూరి తిన్నావు అన్నావే ఎన్ని పూరీలు తిన్నావు ఒకటి నువ్వు ఒక పది తినింటావు నా దగ్గర అన్ని నాటకాలు చెప్పు
ఏంటికి రుద్దుతా ఇట్లా నేనేంటికి రాలా అయ్యేదేమి నువ్వుగా ఏంటికి రాలా అవును. ఒకటి ఒకటా రెండో తిన్నా ఆ అవ్వ వాళ్ళ ఆడ ఏ ఆ హోటలే కదా నీది ఆ ఆ పక్కన ఉండే ఏంది నీది అవయ్యా
యాది అదే ఆడ
ఎంత అవుతుంది
నాకు బిడ్డలు తెప్పిద్దు
ఇట్లా ఒకసారి ఇట్లా పిండి పిసికి ఇట్లా ఇట్లా రుద్దిపోన్నా ఏమే
ఏంటికి రుద్దల్లా
ఇట్ట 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 రుద్దుతామన్నా
ఆడ ఓ పూరి కానీ ఏమే
ఏంటికి రుద్దల్లా
ఇట్ట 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 రుద్దుతామన్నా
ఆడ ఓ పూరి కానీ చపాతి పిండి కానీ చేసి ఇచ్చిపో వాళ్ళకి నువ్వెందుకు పూరి తిన్నావునా నువ్వెందుకు దా- ఆ?
ఏంటికి రాలా నా ఇష్టం నేను తిన్నా నేను డబ్బులు కట్టుకున్నా నేను డబ్బులు కట్టుకున్నా
ఏందన్నా మరి
ఎంత కట్టినావు
ఆ?
ముప్పై రూపాయలు
ఎంత కట్టినావు ఎవరన్నా పూరి యాభై రూపాయలు అంటే మా ఆ?
యాభై రూపాయలు రెండు తిన్నా రెండు తిన్నా
మళ్ళీ అందుకే ఆ రెండులో రెండు తిన్నావు కాబట్టి నిన్న పద్దెనిమిది ఈ రోజు సందడిది రేపు సందకాడ తినేది మొత్తం అనేది తీసేసేసి ఆడ పిండి ఇట్లా రుబ్బేసి ఇట్లా బాగా ఇట్లా ఇట్లా రుద్దేసి ఇట్లా ఆడేసి పెన్ను మీద వేసిపోని ఇంకా
నేను నిన్న తిన్నా నేను వచ్చినదే ఈరోజు
ఇట్ట ఇట్ట రుద్దుపోరా
ఏంటికి రావాలయ్యా
నాకు చిన్న ఎవడు తినమన్నారు చపాతి పిండి నా హోటల్లో
కాదు ని- మేము ఇంత మేము ఇక్కడ ఫోన్ చూస్తానే నువ్వు ఏంటికి వచ్చినావు
ఆ, మోటు పళ్ళు అంటే ఏందన్నా
నువ్వు వచ్చే కదా చపాతి పిండి ఆడ తినిపోయినావు బిల్లు కట్టలేదు కడదురా అని పిలుచుకొని వచ్చింది అది ఆ?
అసలు నా పేరేం పేరు చెప్పు ఆ.
నేను సింహ నీ శివ ఎట్లా కనిపెట్టినాను ఆడ హోటల్లో రాసిచ్చిపోయినావు స్నేహ సినిమా పది ప్లేట్ చపాతీ తినిపోయినాడు అని రాసిచ్చినావు అందుకే ఎత్తుకుంటూ వచ్చిన ఇంచేపు నుంచి ఏం
ఓ ఎట్లా ఆ.
ఇప్పుడు అదంతా వద్దన్నా
మాట్లాడతావని ఎన్నుకుంటున్నాను నీ ఫోటో కానీ ఫో- తీసి పెట్టుకున్నాం ఆడ ఫస్ట్ వచ్చి బిల్లు కడతారండి నువ్వు కంట్రా
ఏంద్ర అన్న
ఈ అన్న ఎట్లా చెప్తున్నాడు అంటే
లేకోకుంటే చపాతి
హలో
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 మామ
మామా
మామా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి
షేర్ చేయండి అలాగే కింద గంట ఉంటుంది కొట్టండి
అండ్ సబ్స్క్రైబ్ చేయండి
కొట్టేయండి కామెంట్ చేయండి.
ఈ వీడియో ఎలా ఉందో?
బాయ్ మామా.